రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొద్ది నెలల్లోనే రైతు రుణమాఫీ అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో జరిగిన ర్యాలీలో పాల్గొన్నారు. మంజూరు నగర్ నుంచి భూపాలపల్లి హనుమాన్ టెంపుల్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక అంబేద్కర్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వరంగల్లో జరిగిన రైతు డిక్లరేషన్ సభలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామని తెలిపారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్ ప్రయాణంతో పాటు సబ్సిడీ గ్యాస్, పేదలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
ప్రతి ఒక్క హామీని 7 నెలల 10 రోజులు ప్రభుత్వ పాలనలో అధికారం చేపట్టి 31,000 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో 13,700 మంది రైతులకు నిన్నటికి నిన్న 1,00,000 రూపాయల వరకు వాళ్ళ ఖాతాల్లో, రైతు ఖాతాల్లో పడ్డాయి. 10 సంవత్సరాల కాలంలో కూడా 20,000 కోట్లు కూడా జమ చేయలేదు. కనుక ఈరోజు 7 లక్షల కోట్లు అప్పు చేసినా నెలకు 7,000 కోట్ల మిత్తి కడుతూ ప్రజా సంక్షేమ పథకాలు శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారు తుక్కుగూడలో చెప్పిన ప్రతి మాట ఈరోజు 2100 కోట్ల రూపాయలు ఆడబిడ్డలకు ఉచితంగా బస్సు ప్రయాణము కల్పించే కొరకు ఆర్టీసీకి డబ్బులు కడుతూ 500 కోట్లు అదేవిధంగా గ్యాస్ కంపెనీలకు కడుతూ 500కే సిలిండర్ అందించిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.